కిసిక్ సాంగ్
కిసిక్కు కసక్లా ఉంటది అనుకున్నాను, ఫసక్లా ఉంది. ఏమంటావు బాబాయ్? బొక్కలా ఉంది, నాకైతే నచ్చలేదు. ఆ మ్యాజిక్ ఏం లేదండి. ఎందుకు మ్యాజిక్ లేదు అంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నది అనుకోండి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు వాస్తవానికి ప్రజెంట్ సుబ్బ ఏదో అమీర్పేటలో సుబ్బయ్య గారి హోటల్ గొప్పగా ఉంటది, చాలా బాగుంటది అన్నారు.
లోకేష్ లోకేష్
మేము నిజంగా బాగుంటదేమోనని ఎంట్రీ దగ్గరే కౌంటర్ పెట్టారు. అంటే వాళ్ళకి అర్థమైపోయింది అనమాట.
లైవ్ కూడా పెట్టి చాలా మంది చూసారు కదా.
ఆహా, బేసికల్లీ చాలా బాగుంటది అని చెప్పారు అనమాట సుబ్బయ్య గారి హోటల్. హైదరాబాద్ బ్రాంచ్ గురించి మాట్లాడుతున్నాను. నాలుగు వందల డెబ్బై రూపాయలు ఐదు వందలు ఎంత తీసుకున్నాడండి, అది పక్కన పెడితే లోపలికి వెళ్ళిన తర్వాత కోటా బియ్యం వేసి అన్నం పెట్టాడు. ఓవర్ ఎక్స్పెక్టేషన్ అనమాట. సుబ్బయ్య గారు గొప్పోడు అని అనుకున్నారు అందరూ, గొప్పగా ఉంటదని అనుకున్నారు. లోపలికి వెళ్తే ఇలా ఉంది కోటా బియ్యం అన్నం, నాకైతే నచ్చలేదు. ఆ అలాగే వీళ్ళు కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టి వీళ్ళు ఏం వేసి పెట్టినా అది వాళ్ళ కోటా బియ్యం వేసినట్లు వీళ్ళు ఏం వేసి పెట్టినా తినేస్తామని, అదే వీళ్ళు ఎలా చేసినా చూసేస్తామని అనిపించింది ఏమో అనిపించింది నాకైతే.
మరి డాన్స్ ఎలా ఉంది అల్లు అర్జున్?
నాకే నాకు డాన్స్ ఎక్కడ ఉందండి, అలా వదిలిన దాంట్లో డాన్స్ ఎక్కడ ఉంది అన్నట్టు. అది అది మామూలుగా షర్ట్ లూజ్ కొట్టలేదు, టైట్ కుట్టాడు, చెయ్యి పైకి ఎట్టాడు అనమాట.
స్టెప్
అదంతా పక్కన పెట్టి అది నిజమే, యాక్చువల్లీ జోక్ కాదు కానీ ఏమోనండి, అది స్టెప్ అనుకుంటే అది మీ కర్మ, అదే మీ ఇష్టం.
మరి హీరోయిన్ ఎలా ఉంది? అదే
ఆ నాకు నచ్చ నాకు నచ్చలేదండి.
శ్రీలీల
బేసికల్లీ ఆవిడ చాలా అందం, చాలా అందంగా ఉంటది బేసికల్లీ శ్రీలీల గారు.
శ్రీలీలాకి తగ్గట్టు సాంగ్ కాదంటావా మరి?
సమంత ఎంత స్వాగ్ గా చూపించాడు, చాలా స్వాగ్ చూపించాడు అనమాట. అట్లా అంత స్వాగ్ ఈ వదిలిన నిమిషం నిమిషం వీడియోలో ఏం చెప్తామయ్యా, వదలనే ఫుల్ సాంగ్ రాని. ఇప్పుడేమో బయట నుంచి బోర్డు వాలేదు అన్నాం, లోపలికి వెళ్ళిన తర్వాత టిఫిన్ తిన్నదరం బొడ్లాగా ఉంది, అది వేరే విషయం అనుకో. నాకైతే నచ్చలేదండి సాంగ్, నచ్చలేదు.
ట్రైలర్ ఎలా ఉంది?
అమ్మ ట్రైలర్ గురించి మాట్లాడతానన్నా, ఎవరు కొట్టద్దు తిట్టద్దు, అది వేరే విషయం అనుకో, కొట్టినా పర్లేదు. ఆ రోజు మా ఆవిడ తిట్టి కొట్టిన దానికన్నా ఎక్కువేం కాదు. అంటే ఒక దాన్ని బేస్ చేసుకుని ఎప్పుడు కూడా సినిమా తీయొద్దు అంటాను. ఒకవేళ చేసుకున్నా కానీ దాని నుంచి ఒక వే చూసుకుని తీయాలి అని నేను అంటాను. నాకైతే ట్రైలర్ నచ్చింది. నచ్చింది అని ఎందుకు అంటున్నానంటే కొన్ని కొన్ని జోనర్స్ లో కొంచెం మంచిగా అనిపించింది. బేసికల్లీ ఫస్ట్ తీసింది ఎవరంటే డైరెక్టర్
sukumar
sukumar గారు, sukumar am I right? దీనికి కూడా ఆయనే డైరెక్టర్ అయితే బాగుంటదండి నిజంగా. బేసికల్లీ అతనేనా అంటే బేసికల్లీ ఆయనే డైరెక్టర్ అయితే బాగుంటదని ఎందుకన్నా తెలుసా, అవసరం లేనట్లు ఏలెడుతున్నారు కొంతమంది.
అతనే కదా డైరెక్టర్ కాదా?
అలా ఏలెట్టి ఆయన లేకుండా నేనే చేశాను అని ఏలెట్టాడు అనుకోండి, కొంతమంది ఉన్నారు బ్యాచ్. అలా ఏలెట్టి ఏమన్నా సినిమా చూస్తే
అంటే డైరెక్షన్ కనిపించలేదా సుకుమార్ది ఏంటి?
నీకు అర్థం అవ్వలేదని నాకు అనిపించింది అనమాట. సుకుమార్ గారే డైరెక్టర్ అయితే బాగుంటదని నేను ఎందుకు అన్నానంటే, కొంతమంది ఏలెట్టినట్టు ఈ సినిమా పార్ట్ టూ లో ఏలెట్టాడు అనుకోండి, అది ఏలెట్టే వాళ్ళు ఎవరో అర్థమైపోయింది కదా, అవసరం లేని పనుల్లో కూడా ఏలెడతారు కొంతమంది.
ఓకే, అర్థమైంది.
అలాగే ఏలెట్టాడు అనుకోండి, ఆ చూసిన నీకు అలా అర్థం అవదు.
చూసిన వాళ్ళకి అర్థం అవుతుంది.
అలా ఏలెట్టాడు అనుకోండి, ఈ సినిమా ఫస్ట్ టైం అనమాట, అది వేరే విషయం. నాకైతే నచ్చలేదండి ట్రైలర్, అంత గొప్పగా ఏం లేదు, అంత కొత్తగా ఏం లేదు. నేను అల్లు అర్జున్ పిచ్చ వేరే అభిమాని అనమాట, అది వేరే విషయం. నాకైతే నచ్చలేదు.